నమస్కారాలండి ఈరోజు నెల్లూరులో నాలుగవ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మా యొక్క కార్యకర్తలతో జనసేన కార్యకర్తలతో బీజేపీ కార్యకర్తలతో ప్రారంభించాం అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్ అయితే ఇక్కడ ఎక్కువ మంది పేద ఉన్నారు ఈ ఏరియాలో అయితే ఇప్పుడు ఇప్పటి వరకు తిరిగిన వాటిలో దాదాపు ఐదారు మంది అయితే సార్ మాకు ఇల్లు లేదు అప్పుడు డబ్బులు కట్టాము లక్ష కట్టాము ఇరవై ఐదు వేలు కట్టాము మాకు ఇంతవరికి ఇవ్వలేదు అల్లెపురంలో మీరు ఉన్నప్పుడు యాక్చువల్గా లాటరీ వేసి ఇచ్చారు కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తున్నారు నిజంగా దారుణం ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంతవరకు అప్పుడెప్పుడో లాటరీ వేసిన ఇళ్ళని ఇంతవరకు ఇవ్వలేదంటే అది నిజంగా పరిపాలన కాదండి గవర్నమెంట్లు మారినా ప్రజలు ఇబ్బంది పడకూడదు ప్రజలు ఇబ్బందిగా పడకుండా చేస్తేనేది ప్రజా పరిపాలన అంటారు అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టి అంటే నువ్వు ఆ పార్టీ కాబట్టి నీకు చేయము నువ్వు ఈ పార్టీ కాదు కార్యకర్తలు పార్టీలు ఉండొచ్చు కానీ ని పార్టీ పరంగా చూడకూడదు వాళ్ళ సమస్యలు తీర్చడమే నాయకుల లక్షణం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నేను ఎక్కడ రోడ్డు వేయాలా ఎక్కడ మా వాళ్ళు ఎక్కడ మా వాళ్ళు లేదని చూడాలా ఎవరు రోడ్డు అడిగితే అక్కడ వేసాం అండర్గ్రౌండ్ డ్రైనేజీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమన్నాను ఎన్ టు ఎన్ రోడ్లు మొత్తం ఏమన్నాను వాటర్ లైన్ మొత్తం సిటీ యాభై నాలుగు డివిజన్లకు ఏమన్నా ఇలా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసాము కానీ ఈ నాయకులు వైఎస్ఆర్సిపి నాయకులు ప్రజా సమస్యల కంటే వాళ్ళు పార్టీ సమస్య చూసుకున్నారు మా పార్టీ ఉండాలా మా వాళ్ళే ఉండాలా మా వాళ్ళు కానీ ఉండకూడదు మా వాళ్ళు కాని ఉంటే వాళ్ళ ఆఫీసులు బాధపడతాం లేదా వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేస్తాం వాళ్ళు రియల్ ఎస్టేట్ ఉంటే అందుకనే రియల్ ఎస్టేట్ వాళ్ళని నిలిపియారు రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయినప్పుడు ప్రభుత్వానికి వచ్చి ఆదాయం పడిపోతుంది ఆదాయం పడిపోయినప్పుడు డెవలప్మెంట్ చేయలేము వీళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయకుండా పోయారంటే కారణం ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేసుకున్నారు ప్రభుత్వానికి ఎప్పుడైతే ఆదాయం రాలేదో డెవలప్మెంట్ చేయలేరు అది చేయలేక ప్రజల మీద భారం మోపి ట్యాక్స్ వేశారు ప్రజల మీద భారం మోపి ట్యాక్స్ పెంచేసారు ఎన్నో ఎన్నోసార్లు ట్యాక్స్లు పెంచారు కరెంటు బిల్లు పెంచేశారు చెత్త పొన్ను వేశారు నేను ఎక్కడ చెత్త చెత్తపొన్ను అనేది ఎన్లా చెత్త పొన్ను కూడా వేశారు ఈ విధంగా ప్రజల మీద భారం లేకుండా చేయటమే సరైన పరిపాలన సుపరిపాలన అంటే ప్రజల మీద మేము తెలుగుదేశం గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఈ రాష్ట్రంలో మున్సిపల్ ట్యాక్స్లు పెంచాలి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి మా అధికారులు ఒక ఐదు పర్సెంట్ మేస్తాం ఎవరి మేము ఒప్పుకోవాలా ఎందుకంటే ఎవరి ఇయర్ సిటీ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది నేను మున్సిపల్ శాఖ మంత్రిగా నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఆధునిక ఉన్నాయి ఎవరి ఇయర్ మున్సిపాలిటీస్ పెరుగుతూ ఉంటాయి కొత్తగా బిల్డింగ్స్ వస్తుంటాయి కొత్తగా లేబర్స్ వస్తుంటాయి దాని మీద ఇన్కమ్ వస్తుంటుంది ఇన్కమ్ పెరిగేదానికి చాలా ఉన్నాయి ఇన్కమ్ పెరగాలంటే ఒక మున్సిపాలిటీకైనా పంచాయతీకి అయినా దేనికైనా అనేక మార్గాలు ఉన్నాయి ట్యాక్స్ పెన్సిపల్లా ట్యాక్స్లు పెంచకుండానే ఒకటి ఏంటంటే సిటీ పెరుగుతుండేటప్పుడు కొత్త లేఅవుట్లు వస్తాయి లేఅవుట్ల వల్ల రిజిస్ట్రేషన్ ఫీజు వస్తుంది అక్కడ బిల్డింగ్లు కడితే బిల్డింగ్ల మీద ట్యాక్సులు వస్తాయి కాబట్టి ఉన్నవాళ్ళ మీద ట్యాక్స్లు వేయకుండా ఎక్స్పాన్షన్కి మనం కానీ సౌకర్యాన్ని కల్పిస్తే గవర్నమెంట్ ఖజాన అవుతుంది అసలు ఎక్స్పాన్షన్ చేయాలంటే భయపడుతున్నారు ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ నుంచి బిల్డింగ్ కట్టాలంటే ఈ రాష్ట్రంలో ఎవరో ఉంటారు వెళ్ళిపోతున్నారు హైదరాబాద్ లేదా బెంగళూరు లేదంటే తమిళనాడు అది పరిపాలన కాదు అందుకనే ఈరోజు పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిందంటే ప్రభుత్వం కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు అసలు ఇండస్ట్రీస్ని పిలవాలనే ఉద్దేశం లేదు వ్యాపారస్తులను పిలవాల వ్యాపారాలు బాగా చేయాలని ఉద్దేశం భయపడుతున్నారు ఎక్కడికి పోయినా వ్యాపారస్తులు సార్ మీరు రండి మీరు వచ్చి మాకు భయం బాగొట్టండి ఎప్పుడు మా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో తెలీదు ఎప్పుడు మా షాప్ మూసేస్తారో తెలీదు ఎప్పుడు మా షాప్ పగలబడతారో తెలీదు అని వణికిపోతున్నారు వ్యాపారస్తులు ప్రభుత్వ ఖజానా ఎప్పుడు వస్తుందండి వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేసి ఇండస్ట్రీ లిస్ట్ వచ్చి ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ వ్యాపారాలు బాగా చేసి వాళ్ళకి ఆదాయం బాగా పెరిగితే వాళ్ళు అమ్మే వస్తువుల వల్ల జీఎస్టీ వస్తుంది అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది టీడీఎస్ ద్వారా వస్తుంది అప్పుడు ప్రభుత్వానికి ఖజానా పెరుగుతుంది దాంట్లో కొంత సంక్షేమం పేదలకు ఖర్చు పెట్టడం కొంత డెవలప్మెంట్ అటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు అందుకే ప్రజలందరూ ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమేయడానికి నిర్ణయించుకున్నారు అయిపోయింది డేటు నెక్స్ట్ మంత్ పదమూడవ తేదీ ఈ ప్రభుత్వానికి చివరి డేటు నేను అందరినీ నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను రెండు వేల పద్నాలుగులో నేను నేను ఎవరిని ఓటు అడిగి నేను ఇక్కడ డెవలప్మెంట్ చేయలే ఓటు అడగకుండా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు డెవలప్ చేయాలని ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో డెవలప్ చేశాను అయితే డైరెక్ట్గా నేను కంటెస్ట్ చేస్తున్నాను కంటెస్ట్ చేసినప్పుడు ప్రజా సమస్యలు అక్కడ ప్రాతినిధ్యం వహించే నాయకుడేది నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీ ప్రజా సమస్యలు ప్రజల యొక్క సమస్యలు అయితే రోడ్డు కావచ్చు డ్రైన్ కావచ్చు ఇళ్ళు కావచ్చు అటువంటి సమస్యలన్నింటినీ నా బాధ్యత తీసుకొని చేస్తానని తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీ అమూల్యమైన ఓట్ వేసి గెలిపించాల్సి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ